హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Ayyappa wholesale ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు సిటీ మార్కెట్ కి అయితే వచ్చానండి. షాప్ నెంబర్ 11 అండ్ 210 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కాశ్మీరీ ఎంపోరియం శారీస్, ఇలా మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా వీడియోలో ఉంటాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి.
నైలాన్ క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా మనం వైట్ కొని డైయింగ్ చేపిస్తాం అనమాట. ప్రతి ఒక్కటి కూడా ప్యూర్ ఐటమ్ అనమాట. మామూలుగా అంటే చాలా అంటే చాలా బాగుంది సరుకు. ఇవన్నీ కూడా మిక్స్ అనమాట, ఫ్రెష్ మిక్స్. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే కనుక విత్ బ్లౌజ్ 630 కటింగ్ వస్తుంది. దీని కలర్ చార్ట్ వచ్చేసరికి 10 కలర్ చార్ట్ వస్తుందండి, 10 కలర్ చార్ట్ వస్తుంది. ఇవ్వండి,
ఓకే, కంప్లీట్ వీవింగ్ అండి.
కంప్లీట్ వీవింగ్. ఇవన్నీ కూడా జకాడ్ బుటా వస్తాయి అనమాట ప్రతి ఒక్కటి కూడా. అండ్ విత్ బ్లౌజ్. దీనిలో వచ్చేసరికి డిజైన్స్ మారుతాయండి. మన కలర్ డైయింగ్ చేయించాం కాబట్టి దీనిలో ఏంటంటే కనుక కలర్ చార్ట్ లో కూడా డిజైన్స్ మారుతాయి.
ఓకే, ఒకటే కలర్ లో మల్టిపుల్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
దీనిలో ఏంటంటే కనుక మీరు వీడియో కాల్ కానీ వచ్చిన సెలెక్ట్ చేసుకున్నా కానీ డిజైన్స్ మారిపోతాయి. మీకు ఎన్ని డిజైన్స్ కానీ అన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా different different Designs వస్తాయి అనమాట ప్రతి ఒక్కటి కూడా.
okay, different different.
హెవీ హెవీ క్వాలిటీలు. కలర్కి మీకు ఎన్ని కావాలన్నా కానీ అన్ని అయితే కనుక అవైలబుల్ లో ఉంటుంది. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే. రేట్ అయితే కనుక రిలీజ్ చేస్తున్నాను కేవలం 450 రూపీస్.
ఓకే, చాలా బడ్జెట్ లో
ఓన్లీ 450 రూపాయలు మాత్రమే. కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి స్వామి.
మంచి ఇయర్ ఎండింగ్ సేల్ అండి. అది కూడా బడ్జెట్ లో ఇస్తున్నారు, జస్ట్ 450 అన్నమాట.
ఇవన్నీ మనం ఏంటంటే కనుక వైట్ కొని మనం డైయింగ్ చేపిస్తాం అనమాట ప్రతి ఒక్కటి కూడా.
ఓకే, ఒక సింగిల్ కలర్ లోనే మనకి చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది విత్ బ్లౌజ్, 630 కటింగ్. ఇలా ప్రతి బండిల్ కి కూడా ఒకటే కలర్ లో మల్టిపుల్ డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓన్లీ 450 రూపాయలు మాత్రమే పడిద్దండి. కావాలంటే కావాల్సిన తర్వాత బుక్ చేసుకోండి. ఇది వచ్చేదానికి ఇది క్వాలిటీ వచ్చేదానికి మనకి టస్సర్ మీద వస్తుందండి.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా మనకి బండిల్ కి వచ్చి కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
వీడియో కాల్ మనకి ఒక ఇదిగోండి organza, pure quality, pure organza వస్తుంది అనమాట. ఒరిజినల్ క్వాలిటీ, హెవీ హెవీ క్వాలిటీలు వస్తాయి ఇవన్నీ కూడా. ఓన్లీ 450 అంటే మీరు మాక్సిమం ఒక 10 పీసెస్ తీసుకోవచ్చు మినిమం.
ఓకే,
700 600 సేల్ చేసుకోవచ్చు స్వామి.
మనకి ఒకటే దాంట్లో కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా వస్తాయి.
ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయని కూడా ఇప్పుడు అన్ని ఓపెన్ చేయలేము కాబట్టి ఇదిగోండి బండిల్స్ చూపించి ఇదిగోండి ఇట్లా బండిల్స్ వచ్చేస్తే కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 450 రూపాయలు మాత్రమే పడింది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
మనకి వీటిలో సీక్వెన్స్ వచ్చిన కూడా ఉన్నాయి. శారీస్ వచ్చేసరికి ఆల్ ఓవర్ బూటీస్ వచ్చినాయి. మంచి క్యాటలాగ్ కలెక్షన్ లా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒకటే కలర్ కావాలి అన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్ కి అయితే చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ అన్నమాట. ఒకటే కలర్ కావాలి, అది కూడా మనకి ట్రెడిషనల్ వేర్ లో కావాలి అంటే ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. అది కూడా బడ్జెట్ లో జస్ట్ 450 అండి.
ఓన్లీ 450 రూపాయలకి మీకు కలర్ కి రెండు రెండు కావాలన్నా మూడు మూడు కావాలన్నా అవైలబుల్ లో కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మామూలుగా లేదండి, ఎప్పటి నుంచో అందరూ అడుగుతున్న కలెక్షన్ అన్నమాట.
ఇది వచ్చేదానికి ఏంటంటే స్వామి రన్ కట్ అయితే సూపర్ ఐటమ్ అనమాట. ఎక్కువ మాక్సిమం ఒక మినిమం 10 పీసెస్ తీసుకోవాలి, కానీ ఆల్ ఓవర్ లో రెండు కలిపేస్తారు అనమాట. మాక్సిమం ఎక్కువ ఆల్ ఓవర్ లో వస్తాయి.
ఓకే
రేటు కూడా చాలా రీజనబుల్. ఇలాంటి ఐటమ్ అయితే రేట్ అయితే రిలీజ్ చేయండి స్వామి. మన అయ్యప్ప హోల్సేల్ కస్టమర్లు ఒక రేటు అమ్ముకోవాలి అంటే కనుక, మంచి రేట్ అమ్ముకోవాలంటే కనుక రేట్ అయితే రిలీజ్ చేయండి. ఎందుకంటే కొద్దిగా డిఫరెంట్ ఐటమ్ కాబట్టి ఒక రూపాయి రావాలి మన అయ్యప్ప హోల్సేల్ కస్టమర్లు కాబట్టి రేట్ అయితే రిలీజ్ చేయను. మీరు కూడా మంచి రేట్ అమ్ముకోండి. ఇవి వచ్చేసరికి సిఎల్ అండి. సిఎల్ అంటే కనుక డ్యామేజ్ శారీస్ మినిమం 10 శారీస్ తీసుకోవాలి. రేట్ చాలా రీజనబుల్ గా ఉంటుంది. ఓకే, దీనిలో ఏమేమో ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
ఓకే,
ఇలా వచ్చేస్తాయండి ప్రతి ఒక్కటి కూడా.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా నెంబర్ 1 డిజైన్స్ వస్తాయండి. ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా.
కలెక్షన్స్ అయితే చాలా త్వరగా అయిపోతాయి. ఎంత త్వరగా గ్రాప్ చేసుకుంటే అంత త్వరగా అయితే వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, అన్ని కూడా హెవీ హెవీ వర్క్స్ ఉన్నాయి దీంట్లో కూడా. మనకి కాశ్మీరీ ఎంపోరియం శారీస్ లో కూడా హెవీ వీవింగ్ వచ్చింది శారీస్ ఆల్ ఓవర్ కూడా.
ఇదిగోండి బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి, మీటర్ పైనే ఉంటుంది.
ఇవన్నీ
ఈ శారీస్ గురించి అసలు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరమే లేదు.
కూడా మాకు బేల్ టు బేల్ వెళ్ళిపోతాయండి. అదే ఇదిగోండి మీకు దీని డ్యామేజ్ చూపిస్తున్నా కదా, ఇదండి ఓన్లీ ఇలా కట్ అయింది అంతే.
ఓకే
ఓకేనా. ఇంకొకటి మీకు డ్యామేజ్ బాగా వచ్చిందంటే కనుక మనకి ఇప్పుడు మీటర్ కొనాలంటే యాక్చువల్గా మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు, ఫ్యాబ్రిక్ లో ఒక మీటర్ కొనాలంటే 1000 రూపీస్ ఉంటుంది. 500 నుంచి 1000 రూపీస్ ఉంటుంది అది పక్కా నేను రాసిస్తాను. దానిలో ఏంటంటే కనుక మీరు ఏదైనా చిన్న బాగా మిస్టేక్ వస్తే కనుక రాదు, ఒకవేళ మిస్టేక్ వచ్చిందంటే కనుక లంగా ఓనికైనా కానీ లంగా జాకెట్లకైనా సూపర్ ఉంటుంది అనమాట. ఒక మీటర్ మీకు 500 నుంచి 1000 రూపీస్ పడుద్ది. ఆ రేటుకే మనకి అయ్యప్ప హోల్సేల్ వారు మంచి రేట్లో మీకు CL and saris and damage saris మీకు ఇస్తున్నారు. మేము 10 శారీస్ తీసుకోవాలి.
ఓకే,
ఆ స్టాక్ అయితే ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతే, కాకపోతే ఏంటంటే మన దగ్గర ఈ స్టాక్ ఉండిద్ది కాబట్టి మనం ఎలాగనేది ఓపెన్ చేసి చూపించేస్తున్నాం, వీడియో అనేది చూపించేస్తున్నాం. అలాగే మన అయ్యప్ప హోల్సేల్ అలాగే యూట్యూబ్ ఇన్స్టా కూడా ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ సప్లై చేస్తాం కాబట్టి. అలాగే ఇప్పుడు మనకి ప్యూర్ వచ్చేదానికి హెచ్ఓలు, కడి జాకెట్, చినాన్లు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ క్వాలిటీ కూడా మన దగ్గర వచ్చేస్తాయి. కావాల్సిన ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి.
చాలా లిమిట్ గా అయితే ఉందండి కలెక్షన్ అయితే.
కొంచెం ఇదిగోండి,
ఓవరాల్ శారీ అంతా బ్లాక్. అసలు ఓపెన్ చేస్తుంటేనే చూడండి ఎంత లుక్ అయితే ఉందో. అది కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చింది కంప్లీట్ గా. మంచి బ్లాక్ కి పింక్ అండి కాంబినేషన్ చూడండి.
సూపర్ డూపర్ ఐటమ్ అండి. బ్లౌజ్ ఇదంతా పళ్ళు డిజైన్ మొత్తం ఎలా వస్తుంది, పళ్ళు కూడా ఎలా వస్తుంది చూద్దాం.
ఓకే
ఈ పళ్ళు
ఓకే,
ఓన్లీ స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. మన రిటైల్ అయితే కాదండి, ఓన్లీ హోల్సేల్. మనకి రిటైల్ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
మినిమం 10 శారీస్ పక్కా తీసుకోవాలండి.
రిటైల్ కూడా ఏమైనా ఉంటే కనుక అవకాశం ఉంటే చేద్దాము. ఓకేనా?
నియర్ బై ఉంటే స్టోర్ ను కూడా విజిట్ చేయండి అండి. మన గుంటూరులోనే ఉంటుంది అనమాట. షాప్ నెంబర్ 11 అండ్ 210 లో అయితే ఉంటుంది. అప్పుడు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు లైవ్ లో చూసి గ్రాప్ చేసుకోవచ్చు. వీడియోలో మాత్రం ఓన్లీ 1 or 2 collections మనం షేర్ చేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా కలెక్షన్స్ అన్నమాట.
ఈ బండిల్స్ పడేమా
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వీడియోలోనే షేర్ చేశారు. ఇవన్నీ కూడా వాటిలో కలర్.
ఇవ్వండి. ఇవన్నీ కూడా ఏమేమి కావాలో ఒక స్టాక్ అయితే కనుక చాలా చాలా లిమిటెడ్ స్టాక్. మినిమం 10 శారీస్ తీసుకోవాలి. ఎక్కువగా పార్సల్ టు పార్సల్ తీసుకునే వాళ్ళు ఉంటారు. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. దీనిలోనే మన దగ్గర వచ్చేది హెచ్ఓలా కూడా ఉంది, ఆ తర్వాత చినాన్ కూడా ఉంది. చినాన్ ఐటమ్ కూడా చూపించేసేద్దాం వన్ బై వన్. అలాగే డిజిటల్ ప్రింట్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ లో కూడా నెంబర్ 1 ఐటమ్ అయితే ఉన్నాయి. సాటిన్ గజ్జి సాటిన్ ఉన్నాయి, తర్వాత హెచ్ఓలో ఉన్నాయి, రష్యన్ డోలా ఉంది, మస్లిం సాటిన్, మంగో టస్సర్ ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఓకే స్వామి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేదానికి రిచ్ పోలో అనమాట. ఇస్కోస్ ఐటమ్ లో ఈ ఐటమ్ అయితే కనుక యాక్చువల్ గా 8000 6000 ఐటమ్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇది pure digital print Russian tissue. Okay, ఇది హెచ్ఓ టిష్యూ అనమాట. ఇది వచ్చేదానికి చాలా అంటే చాలా బాగుంటుంది. రిచ్ పోలో వస్తుంది ప్రతి ఒక్కటి కూడా. ఇవన్నీ ఏదైనా కానీ 5000 నుంచి 10,000 దాకా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా రిచ్ పోల్లో. ఇది వచ్చేదానికి రష్యన్ డోలా.
ఓకే,
ఇదిగోండి రష్యన్ డోలా ప్రతి ఒక్కటిగా రిచ్ పోల్లో. మినిమం 10 శారీస్ తీసుకోవాలి స్వామి. ఇలాంటి ఐటమ్ ఏంటంటే వీడియోలు పెట్టము, ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతాయి, బిల్ టు బిల్ వెళ్ళిపోతాయి. కాకపోతే మన దగ్గర ఏంటంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి అని కాబట్టి ఓన్లీ వీడియో వదలడం కాబట్టి జరుగుతుంది అనమాట. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మన షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే కనుక ఈ ఐటమ్ అనేది పెద్ద ఉండదు అనమాట. వచ్చింది వచ్చినట్టు స్టాక్ ఓపెన్ ఆర్డర్లు వెళ్ళిపోతా ఉంటుంది. మినిమం 10 శారీస్ తీసుకోవాలి. మాకు 100 200 అలా వెళ్తాయి. మన ఇలాంటి ఐటమ్ మీరు అందరూ కనుక ఒక్కసారి తీసుకుంటే, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ తీసుకుంటే ఏంటంటే కనుక ఐటమ్ ముందు కస్టమర్లు పెరుగుతారు. ఎందుకంటే different different item pure item కాబట్టి. ఇది చెప్పాను కదా, మినిమం 5,000 నుంచి 10,000 రూపాయల దాకా ఉండే ఐటమ్స్ అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుంది చూడండి. ఒకటి ఒకటి శారీస్ కూడా అన్ని శారీస్ ఓపెన్ చేయలేను. ఐటమ్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చూసి ఇదిగోండి,
శారీ అనేది అయితే ఫుల్ షైనింగ్ ఉందండి. చాలా లైట్ వెయిట్ శారీస్. అసలు వీడియోలో కంటే రియల్ గా అయితే చాలా షైనింగ్ అయితే ఉంది. ఓవరాల్ శారీ అంతా కూడా చూడండి, షార్ట్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదిగోండి, ఒరిజినల్ ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా.
ప్యూర్ ఇస్కోస్ టిష్యూ అనమాట ఇది.
బొటిక్ వాళ్ళు అయితే చాలా మెయిన్లీ అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్స్ అయితే. నార్మల్ ఫ్యాబ్రిక్ అవుతుంది, అలాంటిది మనకి శారీ ఇచ్చేస్తారు. సో మీకు ఈ కలెక్షన్ ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని అయితే క్లియర్ గా చెప్తారు. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
చెప్పాగా స్వామి, ఇవన్నీ ఏదైనా కానీ 5,000 నుంచి 10,000 రూపాయలు ఉండే శారీస్. ఏదైనా అది మిస్టేక్ వస్తుంది, అంటే ఎస్ఎస్టి కాబట్టి మనకి ఈ రేటు.
ఓకే,
ఓకేనా? మీరు చూసుంటారు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఎక్కడ చూసుంటారు కూడా. మంచి మంచి ఐటమ్ ప్రతి ఒక్కటి కూడా రిచ్ బుల్. ఇదిగోండి,
ప్రింట్ జస్ట్ మిస్ప్రింట్.
ఇది రన్ కాటన్ డోలా, ఇది రష్యన్
ఓకే, అసలు ఆ కింద వీవింగ్ చూడండి చాలా బాగుంది.
rich రన్ కాటన్ ప్రింట్ చూడండి ఎంత బాగుంది, చాలా అంటే చాలా క్లాస్గా ఉంది. ఇది మిస్ప్రింట్ చూసారు కదా, ఇదండి మిస్ప్రింట్ అంటే మీకు.
ఓకే, ఇంకా శారీ మొత్తం కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదండి. జస్ట్ అదొకటే మిస్ప్రింట్ అన్నమాట ఓవరాల్ శారీ మొత్తంలో.
ఓన్లీ రిచ్ బుల్ స్వామి, ఎక్కువ లేదు స్టాకు, మహా అయితే ఒక 50 శారీస్ ఉన్నాయి అంతే.
ఓకే,
వచ్చినాయి ఆల్రెడీ పొద్దు నుంచి వచ్చినట్టు వెళ్ళిపోయింది కదా, కస్టమర్లు తీసేసుకున్నారు. ఇదిగోండి డిఫరెంట్,
ఏ శారీ ఆ శారీ అండి, డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట. కంప్లీట్ ఇదంతా పికాక్ స్టైల్ అయితే వచ్చింది.
ఇదిగోండి
చూసిన వెంటనే అయితే గ్రాప్ చేసుకోండి, వెరీ లిమిటెడ్ కలెక్షన్స్.
ఇట్లా.
Okay, digital print style అయితే వచ్చింది. అది కూడా రియల్ డిజిటల్ ప్రింట్ అండి, ప్యూర్ ఐటమ్ మీద. మనకి 2-3 డిఫరెంట్ షేడ్స్ అయితే ఉంటున్నాయి ప్రతి దాంట్లో కూడా. అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్స్.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది చూడండి. స్టాక్ అయితే కనుక లిమిటెడ్ స్టాక్ స్వామి, కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 50 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఈ శారీ కూడా చాలా బాగుంది స్వామి.
ఓకే, అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కానీ వీటికి కానీ చాలా మంది ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు.
మేడం అయ్యప్ప గారు ఓపెన్ చేసి అడుగుతున్నారండి. అన్ని కూడా రంగులే, అయ్యప్ప ఓపెన్ చేసి రంగులు కానీ.
అవే చాలా బాగుంటున్నాయి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది చూడండి.
సారు చూసి చూసి అవే ఓపెన్ చేస్తున్నారు. అసలు ఎలా ఓపెన్ చేస్తుంటే ఎలా తీసేసుకుంటున్నారండి customers. All over complete bandhani style అయితే వచ్చింది.
ఇదిగోండి గ్రీన్ కలర్.
ఓకే, ఓపెన్ చేస్తుంటే ప్రతిదీ కూడా చాలా బాగుందండి.
ఓన్లీ స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ స్వామి.
అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. వీడియోలో మాత్రం మనం కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇవన్నీ మనకి light chart, dark chart, weaving style, digital print style అన్ని కూడా ఉన్నాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అనదర్ లైట్ చార్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు సార్.
కానీ అయితే శారీస్ అయితే కనుక చాలా బాగుంటాయి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట శారీస్ అయితే కనుక. ఎవరు కూడా చూడండి ఎంత బాగుంటుంది చూడండి.
ఓకే, డిఫరెంట్ స్టైల్ అండి.
ప్రతి ఒక్కటి కూడా స్టాక్ చెప్పా కదా స్వామి, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్. మినిమం 10 నుంచి 10 అంటే మామూలుగా ఇప్పుడు ఏంటంటే మన కస్టమర్లు మనకి బాగా అలవాటు అవ్వాలి కాబట్టి మనం అనేది ఈ రేట్ కూడా మంచి రీజనబుల్ ఇస్తున్నాం. మినిమం 10 శారీస్ ఇస్తున్నాం. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
అసలు చూసిన వాళ్ళు అయితే 10 కంటే ఎక్కువే తీసుకుంటారండి. 20 అయితే తీసుకుంటారు మినిమం. ప్రైస్ అయితే అంత రీజనబుల్ గా అయితే ఉంది.
ఇదిగోండి,
ఇది వచ్చేసరికి చూడండి, రాజు రాణి స్టైల్ అయితే వచ్చింది. డిఫరెంట్ గా ఉన్నాయి. థీమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంది. ఇది షార్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ అయితే రన్ అవుతుందండి. ఆల్ ఓవర్ కూడా వీవింగ్, మనకు అక్కడక్కడ కనిపించే బుటీస్ కూడా వీవింగ్ స్టైలే, కంప్లీట్ వీవింగ్.
ఈ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది కదా. ఇదేం సార్ కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ చెప్తా కదా, మరీ మరీ లిమిటెడ్ స్టాక్.
ఓకే, చీరలు తీసే కొద్దీ వస్తున్నాయండి. అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా యూనిక్ గా
ఇదిగోండి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉండిద్దో.
మంచి బ్లాక్ అండ్ వైట్ అండి. సూపర్ అయితే ఉంది కలెక్షన్ అయితే. మంచి డిజైనర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి 5000 నుంచి 7000 ఉన్న శారీస్ కలెక్షన్స్ అన్ని కూడా మనకి చాలా బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ కలెక్షన్స్ అయితే అసలు మిస్ చేసుకోకుండా ఉండండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్, ఎందుకంటే మీకు ఒక శారీకి 2 శారీస్ ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది అనమాట.
ఎందుకు చెప్పా కదా స్వామి, ఇవన్నీ కూడా 5000 10,000 దాకా అమ్ముతారండి. ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా.
చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇప్పుడు దాకా ఓపెన్ చేసిన ఏ శారీ కూడా చాలా యూనిక్ గానే ఉంది.
కావాల్సిన తర్వాత బుక్ చేసుకుని సార్. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ ఐటమ్ ఉండదు కూడా. ఓకేనా?
ఓకే అండి, ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి అండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.